Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. కన్యారాశికి వద్దాం. ఈ కన్యారాశి వారికి ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఏవయ్యా అంటే ఉత్తరాభాద్ర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త నాలుగు పాదాలు వస్తున్నాయి. వీరికి ఆదాయము ఐదు, వ్యయము ఐదుగా ఉన్నది. రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉన్నది. ఈ సంవత్సరము మొదటి నుంచి వీరికి యోగదాయకంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణింపు ఉంటుంది. అన్ని విధాల యోగా కాలము ఇది యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో రాణింపు ఉంటుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. విద్యా ఉద్యోగాల్లో విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉన్నది. కోర్టు వ్యవహారాలు, పెండింగ్ కేసులు ఓ కొలిక్కి వస్తాయి. ధన గౌరవాదులకు లోటు ఉండదు. భార్యకు అనారోగ్యము, కొద్దిగా శస్త్రచికిత్స సూచన ఉన్నది. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశములు ఉన్నవి. వ్యవసాయదారులకు ఉత్తమమైన కాలంగా చెప్పవచ్చు. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. కళాకారులకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే స్త్రీలకు అన్ని విధాల ఇది కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. ఈ రాశి వారు కేతువుకి జపం, ఉలవలు దానం చేయడం, రాహుకి మినుములు దానం చేయడం, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, గణపతి ఆలయాల్ని సందర్శన చేయడం మంచిది. వీరి అదృష్ట సంఖ్య రెండు మూడు నాలుగు ఆరుగా చెప్పబడింది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.